మేమేమైపోవాలి? ఏ మేము మాత్రం మనుషులు కాదా? ఎందుకు మా మీద మీకు ఎంత కక్ష? నాలుగు రోజుల నుంచి మా రాజధాని గ్రామంలో నిద్రపోకుండా ఉన్నాం మేము. మీరు మాత్రం అమెరికా వెళ్ళి వస్తారు, ఎక్కడైనా తిరిగి వస్తారు, మా గురించి మాత్రం మాట్లాడరు. ఎప్పుడు మాట్లాడుతున్నారు? బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు నేను బాధ్యత గల మంత్రిని అని. నేను చెప్తున్నా బాధ్యత గల రాజధాని రైతుగా రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో మీరు నూరు నీళ్లు వరద చూపిస్తే నాకు నా పుట్టింటాయిలు ఇచ్చిన మూడు ఎకరాల పొలం మీకు రాసిస్తానని చెబుతున్నా. మేమేమైపోవాలి? ఏ మేము మాత్రం మనుషులు కాదా? ఎందుకు మా మీద మీకు ఎంత కక్ష? నాలుగు రోజుల నుంచి మా రాజధాని గ్రామంలో నిద్రపోకుండా ఉన్నాం మేము. మీరు మాత్రం అమెరికా వెళ్ళి వస్తారు, ఎక్కడైనా తిరిగి వస్తారు, మా గురించి మాత్రం మాట్లాడరు. ఎప్పుడు మాట్లాడుతున్నారు? బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు నేను బాధ్యత గల మంత్రిని అని. నేను చెప్తున్నా బాధ్యత గల రాజధాని రైతుగా రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో మీరు నూరు నీళ్లు వరద చూపిస్తే నాకు నా పుట్టింటాయిలు ఇచ్చిన మూడు ఎకరాల పొలం మీకు రాసిస్తానని చెబుతున్నా.